ప్రభాస్ ని కల్కి తర్వాత టచ్ చేసే దమ్ ఎవరికీ లేదు అంటూ ప్రభాస్పై ప్రశంసల వర్షం కురిపించారు సీనియర్ నటుడు శుభలేఖ సుధాకర్. తాజా ఇంటర్వ్యూలో ప్రభాస్పై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారాయి. తెలుగు సినీ పరిశ్రమలో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, నటుడిగా తదితర పాత్రలలో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుని మొదటి సినిమాని ఇంటి పేరుగా మార్చుకున్న శుభలేఖ సుధాకర్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సినీ కుటుంబం బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి నటుడు కావాలనే ఆసక్తితో ప్రతి అవకాశాన్ని కాదనకుండా నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శుభలేఖ సుధాకర్ ప్రస్తుతం అగ్రహీరోల సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ దూసుకుపోతున్నారు. అలాగే కొంతమంది విలన్లకు కూడా ఆయన డబ్బింగ్ చెబుతూ మెప్పిస్తున్నారు. తాజాగా ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శుభలేఖ సుధాకర్ ప్రభాస్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. బాహుబలి సినిమాలో ప్రభాస్ నటన చూసి తాను దాసోహమైపోయానని, ప్రభాస్ కటౌట్కు సరైన పాత్ర బాహుబలి అని, అది తన ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ అని అన్నారు. ఇక బాహుబలి తర్వాత ఇప్పుడు కల్కి సినిమాలో మళ్ళీ ప్రభాస్కి అంతకు మించిన పాత్ర పడిందని తాను అనుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఒక్కసారి కల్కి సినిమా రిలీజ్ అయితే ఆ తర్వాత ప్రభాస్ని టచ్ చేసే దమ్ము ఎవరికీ ఉండదని, ఆ సినిమాతో ప్రభాస్ ఎవరికీ అందనంత ఎత్తుకు ఎదిగిపోతాడని నమ్మకం తనకుందంటూ శుభలేఖ సుధాకర్ చెప్పుకొచ్చారు. అలాగే ప్రభాస్తో కలిసి తాను కొన్ని సినిమాల్లో నటించిన అనుభవాన్ని కూడా పంచుకున్నారు. ప్రభాస్ చాలా గొప్పవాడవుతాడని, వయసులో చిన్నవాడైనా కూడా ప్రతి ఒక్కరిని ఎంతగానో గౌరవిస్తాడని, అతనికి తన పెద్దనాన్న పోలికలు చాలా వచ్చాయంటూ ప్రభాస్పై పొగడతల వర్షం కురిపించారు శుభలేఖ సుధాకర్. దీంతో ప్రభాస్పై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.